மனமுனணப்புடன் ராஜ்

భరత్బంధం ప్రతిష్ఠితో పడే ఉన్నాడు లోకమునకు మనకు అవతార అవతారపు నేన దేవ శివ కేశముల ఎందుకు అభేద భావం కలిగి అయ్యను అప్పను ముర్సి ఎందుకు ప్రతిష్ఠించుకున్నాడు అయ్యప్ప స్వామి జనము అత్యావశ్యం వైకు ఇందు నావంతు కర్తవ్యం లేదు అరుణకు పడవేద సమస్యను హరి పరిష్కరించి కలడేవు వైకుంఠముడకపోయే విష్ణు దేవుని తొక్కునేదమ్మ రామకేశం వైకుంఠం हरी <laughs> అమర్షణీయమైన నీ మనస్సులను విచిత్రతలను కృత్వలత జరిగించిన సేవలు వైష్ణవులను వైష్ణవుల సేవలను ద్వేషించలేదు భక్తి పరిపూర్ణతను సాధించలేకుండా సత్యము ఈ విభేదము అభేదము జరిగించుటట్లు నీ అభిప్రాయం తెలుపుగలరా ఆ భీష్టం హరినామారాధులైన వారికి హరనామము అరుణారాధించు వారికి

ತಪ್ಪ ಮನವಿ ದಾರುಣವನ್ನು ಕಾರಣವಾಗುವುದಿಲ್ಲ করেসেল আপাপালাইন সিচে. করান ইলিচে. করনইচে সবেম পালেযেমা. మీ భీష్ట భత్యోత్పము అతి భీష్ట భత్యపతి. తాగుతన ఏచటివ అపుజతప. జనన స్వభావీ తనిదో. హాకతు శివ. పరిషి ఏమిని అవేష్ఠము? నీవు వంశా వరువుని చే మరణము లేకుండా వరమని వేడు సంమహో అవ్తేవా అసమహో స్థితిల తొమ్ము కదా దేవ ఈ మైషి మీలి కదలే వేరేకు వరం కోరుకుండు అనుగ్రహించుకున్న మీనే అత్యచభుత

しいバレてます。